హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి kaju Pakoda. ఈవినింగ్ స్నాక్గా ఏమన్నా తినాలనిపిస్తే అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ కాజు పకోడాని తయారు చేసుకోవచ్చు. ఈ కాజు పకోడాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు జీడిపప్పును వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే జీడిపప్పును తీసుకున్నామో అదే కప్పుతోనే 3/4 కప్పు శనగపిండి వేసుకోవాలి. పావు కప్పు బియ్యపిండి, తర్వాత రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ నెయ్యి. నెయ్యి ప్లేస్లో డాల్డా కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. ఈ కాజు పకోడాకి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు స్ప్రింకిల్ చేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ కాజును ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి 12 లేదా 15 నిమిషాల సేపు టైం పడుతుంది. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక కొద్దిగా కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కాజు పకోడాలు చేసుకున్న తర్వాత ఇలా మిగిలింటుంది కదా కొంచెం పిండి, ఇలా చిన్న చిన్న పకోడాలాగా వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే kaju Pakoda రెడీ. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే 5 లేదా 6 రోజుల పాటు స్టోర్ ఉంటాయి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.